హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. So ఈ రోజున వచ్చేసి మన తెలంగాణలో ఉన్న వారికి అయితే గొప్ప శుభవార్త అనుకోవచ్చండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో 4016 రూపాయలు అలాగే 6016 రూపాయలు వచ్చేసి అఫీషియల్గా విడుదలైతే చేస్తున్నట్టు సీతక్క గారు ఈరోజు ఏప్రిల్ 7వ తారీఖున మనకైతే అప్డేట్ అయితే ఇచ్చారండి. ముందుగా హామీ ఇచ్చిన విధంగానే మన తెలంగాణలో వచ్చేసి డబ్బులు అయితే విడుదల అవుతున్నాయి కాబట్టి ఏ రోజున ఎంతమందికి అయితే వస్తుంది, అలాగే ఏ జిల్లాల వారికి అయితే ముందుగా వచ్చే అవకాశం అయితే ఉంటుందని చాలామంది అడుగుతున్నారు. కాబట్టి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే పూర్తిగా డీటెయిల్గా అయితే తెలుసుకుందామండి. మన తెలంగాణలో ఈ ఆసరా చేయూత పథకం ద్వారా ఎంతమందికి అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అన్ని విషయాలు వచ్చేసి మనమైతే ఈ రోజు వీడియోలో అయితే మాట్లాడుకుందాం. ఎవరైతే ఆసరా పెన్షన్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు అయితే ఉంటారో వీడియో ఎండ్ వరకు చూడండి. అలాగే కొత్తగా అప్లై చేసుకోవాలనుకున్నా సరే మీరైతే పూర్తి ఇన్ఫర్మేషన్ మనమైతే ఈ రోజు వీడియోలో అయితే ఇస్తాను. మన డబ్బులు కూడా ఎప్పుడు వస్తున్నాయి అన్ని విషయాలు మనమైతే మాట్లాడదాం. వీడియోని చిన్న లైక్ చేసి ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ముందుగా చూసుకుంటే మన తెలంగాణలో ఉన్న వారికైతే ఆసరా చేయూత పథకం ద్వారా మన తెలంగాణలో వచ్చేసి ముందుగా ఒంటరి మహిళలకి అలాగే వృద్ధులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకైతే 4016 రూపాయలు మన రాష్ట్ర ప్రభుత్వం కాంగ్రెస్ అనేది ఈసారి ఇస్తామని చెప్పారండి. గతంలో చూసుకుంటే మనకైతే సీఎంగా కేసీఆర్ గారు బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మనకి 2000 రూపాయలు అయితే ఇచ్చారు. దాని తర్వాత వికలాంగుల సోదరులకైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఏకంగా 6016 రూపాయలు ఇస్తామని చెప్పిందండి. గతంలో చూసుకుంటే మనకైతే 3016 రూపాయలు అయితే వచ్చింది. సో ఇప్పటిదాకా అదే డబ్బులు అయితే పొంది ఉంటారు కదా మీరు. సో ఈసారి వచ్చేసి కాంగ్రెస్ ప్రభుత్వం ముందు అంచనాతో మనకైతే డబ్బులు పెంచిన తర్వాత ఆర్థికంగా వచ్చేసి వృద్ధులు కానీ ఒంటరి మహిళలకి వికలాంగుల సోదరులకైతే అండగా మేమైతే ఉంటామని సీఎం గారు రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పిన విషయం మన అందరికీ తెలిసింది కదా. సో చెప్పిన విధంగానే ఈ నెల నుంచి మాత్రం ఈ పథకం అయితే ప్రారంభించడం అయితే జరిగిందండి. ఎవరైతే వృద్ధులు కానీ ఒంటరి మహిళలు అయితే ఉంటారో మీ డబ్బులు అనేది మీకైతే వచ్చేస్తాయండి 4016 రూపాయలు. వికలాంగులు సోదరులకైతే 6016 రూపాయలు ఇస్తారా లేదా 5016 ఇస్తారా అని ఇంకా కన్ఫర్మ్ అయితే లేదండి. ఎందుకంటే ఆర్థికంగా వచ్చేసి మన రాష్ట్ర ప్రభుత్వం కొంచెం ఇబ్బందులు ఉన్నా సరే కొంతవరకు అయితే రైతులకైతే తగ్గించారు. ఈసారి కూడా మనకైతే ఆసరా పెన్షన్లో వికలాంగులు సోదరులకైతే తగ్గించే అవకాశం అయితే ఉంటుందని నేనైతే అనుకుంటున్నాను. ఒకవేళ 6016 రూపాయలు ఇస్తే అందరికీ హ్యాపీయే కదా. ఈసారి మీరైతే ఏప్రిల్ నెలలో ఏదైతే పెన్షన్ పొందుతున్నారో ఒక్కసారి వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా వెళ్ళి మన జాబ్స్ అప్డేట్ యూట్యూబ్ ఛానల్కి అయితే మీరైతే సబ్స్క్రైబ్ చేసి ఉండండి. అలాగే మన తెలంగాణలో ఉన్న వారందరి కోసం వచ్చేసి ఒకేసారి డబ్బులు అయితే ఇస్తారండి. జిల్లాల వారికి ఏం లేదు, అందరికీ ఒకే రోజున వచ్చే విధంగా ఈసారి కాంగ్రెస్ ప్రభుత్వం అయితే మంచి నిర్ణయం అయితే తీసుకుందండి సీతక్క గారు. సో మొత్తానికి వచ్చేసి డబ్బులు అయితే అతి త్వరలో అయితే వస్తున్నాయి కాబట్టి మీరైతే టెన్షన్ పడాల్సిన అవసరం అయితే లేదు. ఇంతకుముందు మీరు ఎంతవరకు డబ్బులు పొందారో వీడియో కింద కామెంట్ అయితే చేసి మనకైతే చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? సో ఇలాంటి ఇన్ఫర్మేషన్ కోసం తప్పకుండా మన ఛానల్స్కి అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. జై హింద్.